హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద భారతీయ జనసంఘ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి బలిదాన్ దివాస్ సందర్భంగా దేశ ఐక్యత కోసం పరితపించిన ఆ మహానేతకు బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు, బీజేపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ ఆధునిక భారతదేశపు గొప్ప జాతీయవాది, రాజనీతిజ్ఞుడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరు కలకత్తాలో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో శ్యాంప్రసాద్ ముఖర్జీ ప్రెసిడెన్సీ కళాశాల నుంచి ఇంగ్లీష్లో బిఏ పట్టభద్రుడయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నలభై ఒకటి మధ్య కృష్ణకు ప్రజా పార్టీ ముస్లిం లీగు సంకీర్ణ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. హిందువుల ప్రతినిధిగా హిందూ మహాసభలో చేరి పంతొమ్మిది వందల నలభై నాలుగులో హిందూ మహాసభ అధ్యక్షుడయ్యారు. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆయన కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి అయ్యారు. ఇక లియాఖత్ అలీ ఖాన్తో కుదుర్చుకున్న ఒప్పందంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఆరున మంత్రి పదవికి రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన భారతీయ జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేసి ఆ పార్టీకి అధ్యక్షుడయ్యారు. భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ విలీనం కోసం అవిశ్రాంతంగా పోరాటం చేసిన ఏకైక రాజకీయ నాయకుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొల్లపల్లి వీరాచారి, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కర్ణకంటి నరేష్, ఇక బీజేపీ సీనియర్ నాయకులు భువనగిరి రవి, వరియోగుల అనంతస్వామి, వెల్దండి సంతోష్, కాదాసు నర్సయ్య, ఆషాఢపు శ్రీనివాస్, హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, కార్యదర్శులు వేల్పుల నాగార్జున్, వడ్డేపల్లి లక్ష్మయ్య, కోశాధికారి అకోజు అరుణ్ కుమార్, అధికార ప్రతినిధి నారోజు నరేష్, మండల కార్యదర్శులు బసిరెడ్డి రాకేష్ రెడ్డి, బానోతు అనిల్ నాయక్, మహిళా మోర్చా నాయకురాలు మేడవేణి స్వరూప, కుంట స్వప్న, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు పోలోజు రాజేంద్రచారి, బూత్ అధ్యక్షుడు బుర్రరాజు, బీజేపీ నాయకులు అబ్బిడి లింగారెడ్డి, లింగాల శ్రావణ్, నల్లా కుమార్, వద్దుల అశోక్, సిరిగొండ రమేష్, దాసరి లక్ష్మీనారాయణ, మల్లెత్తుల మహేష్ నాయకులు పాల్గొన్నారు.
భారత జాతికంతా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్లోని స్వయం ప్రతిపత్తి కావాలని చెప్పేసి ఆయన జీ జీవితాశయంగా పెట్టుకొని ఆ ఏదైతే జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో విలీనం కావాలని చెప్పేసి కొట్లాడిన నేపథ్యంలో అక్కడున్న ప్రభుత్వం ఏదైతే ఉంటుందో అప్పుడు ఈ దేశంలో రెండు రాజ్యాంగాలు వద్దు, రెండు ప్రధానులు వద్దు అని చెప్పి ఒక నినాదం తీసుకుపోయి దేశవ్యాప్తంగా ఒక పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ భారత్లో భాగమే కదా, ఈ భారతీయునిగా జమ్మూ కాశ్మీర్ పోవడానికి అనుమతి ఎందుకని చెప్పేసి పోతున్న సందర్భంలో అక్కడున్న పోలీసులు అడ్డుకొని వారిని అరెస్ట్ చేసి మరి క్రూరంగా, అతి క్రూరంగా జైల్లో వేయడం జరిగింది. ఆయన ఆరోగ్యం క్షీణించి ఆయన ఎవరు కూడా డాక్టర్లు కూడా చూడలేని పరిస్థితులలో అనుమానాస్పద స్థితిలో మరి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఈ దేశంలోని జమ్మూ కాశ్మీర్ కోసం, ఈ దేశ ప్రజల ఐక్యత కోసం మరణించిన వార్త ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.